వస్తే ఇక్కడికి తీసుకున్నాం. అందరు తీసారు.
హాస్పిటల్ నుంచి హడావిడిగా తెచ్చి ఈడ తీసుడు ఎందుకమ్మా?
హడావుడికి ఏం తేలేదు సార్.
ఏమన్నానా? హాస్పిటల్ అడిగితే కాలేజీకి పోయి తీసుకోపో అన్నారా?
అయింది అయింది సార్, అయింది సార్. చెప్పండి ఆఫీస్.
చూడు, అబద్ధం ఆడినావు నువ్వు మిస్ అయిందని. అమ్మాయి హాస్పిటల్లో అక్కడే తీయమంటే స్కూల్లో పోయి తీసుకోపో అన్నారట.
ఆ అమ్మాయి మిస్ అయింది, ఇక్కడ వచ్చి తీయమంటేనే ఇప్పుడే మా వాళ్ళు
ఎందుకు అట్లా? మేమేదో వస్తున్నామని దాచిపెడదామని వాళ్ళని హడావిడిగా హాస్టల్ నుంచి తెచ్చి హాస్పిటల్కి వెళ్ళి ఈడ తీసుడు ఎందుకమ్మా? మంచిగా అయిన తర్వాత తీసి జాగ్రత్తగా తేవచ్చు కదా, ఎందుకు ఇట్లా పిల్లల్ని ఇబ్బంది పెడతారు?
అందరికి అక్కడే తీసారు, అందరికి అక్కడే తీసారు.
ఏం పేరు నాన్న? చందు. ఆడ తీయమంటే ఏమన్నారు నాన్న?
నా మొబైల్
స్కూల్ కాడ మీ నర్సుతో తీపించుకోండి వెళ్ళండి అన్నారు. తగ్గిందా బిడ్డ నొప్పి? తగ్గిందా? ఎప్పుడైంది నాన్న? సాయంత్రం. వామిటింగ్స్ అయినాయా? ఇంకా ఇష్టం ఇంకా వస్తుందా హెడేక్? తింటే హెడేక్ లాగా వస్తుంది. ఏడోకి ఎందుకు ఏడుస్తున్నావు?
కెమెరా పెట్టండి.
ఎంతమందికి అయింది బిడ్డ? హాస్పిటల్కి 75 మంది వచ్చారు. ఇప్పుడు మరి హాస్పిటల్ తీయచ్చు కదా, ఏందా ఇక్కడ చెట్టు కింద కూర్చోబెట్టి దన్మని ఇడికి తెచ్చి ఏంది ఈ పద్ధతి?
పెయిన్ అంటుంటే
కరెక్టే బిడ్డ, ఇక్కడ తెచ్చింది ఎందుకురా బిడ్డ? మీరు హాస్పిటలే ఉంచుకొని తీసి మంచిగా అయినాక పంపాలి. ఏం హడావిడిగా ఎందుకు పట్టుకొచ్చారు పిల్లల్ని దవాఖానకి వెళ్ళి? ఎట్లెక్కించుకొచ్చారు బిడ్డ? అంబులెన్స్ పోలీసు వాళ్ళు అక్కడంతా నిలబడి జాగ్రత్తగా అందులో ఎక్కించి ఇటు పంపారు కదా, పోలీసు వాళ్ళని పెట్టి ఎక్కించారు పిల్లలు. ఇదా మీరు దాచుకుంటే వీడియోలు వస్తుంటే టీవీలలో అన్నిట్లలో పోలీసు వాళ్ళు నిలబడి ఇది అమ్మఒడి వాహనాలు,
నీ బిడ్డ రేపు నీ బిడ్డ అయితే ఎట్లా తీసుకోపోతావు?
అమ్మఒడి వాహనాల్లో గర్భిణీ స్త్రీలు ఎక్కిస్తారు.
నీ బిడ్డ అయితే ఎట్లా
గర్భిణీ స్త్రీలు ఎక్కించాల్సిన అమ్మఒడి వాహనాల్లో వీళ్ళ పిల్లల్ని ఎక్కించి ఒకరి మీద ఒకరు నిలబడి పట్టుకొచ్చి చెట్టు కింద కూర్చోబెట్టి తీస్తుండ్రు.
ఆమె బిడ్డ అయితే ఎట్లా తీసుకుపోతావు? తీసుకుపోదు కదా.
అమ్మ వచ్చిందా బిడ్డ? ఫోన్ చేసినాం అమ్మకు? ఏ ఊరు బిడ్డ? గద్వాల మేడికొండ. వస్తుంది అమ్మ, బయలుదేరిందా? నాన్న వస్తుందా? ఇట్లా ఎంతమంది ఉన్నారు బిడ్డ తీయనోళ్ళు?
ఎవరు లేరు సార్.
కూర్చో.